Hi viewers, అందరికీ నమస్తే. Welcome back to our channel RJR properties అండి. ఈ సైట్ వచ్చేసి బోర్ తోటి ఉందండి. పుష్కలమైన వాటరు. మనకు డాంబర్ రోడ్కు జస్ట్ 200 మీటర్ల దూరంలో ఉంటుంది. 100 ఫీట్ రోడ్కి కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. రిజర్వాయర్లు కూడా దగ్గర ఉంటాయి. Full water facility. Site అయితే చాలా బాగుందండి. ప్యూర్ రెడ్ సాయిల్, తక్కువ ధరలో ఉంది మనకి.
Audio Jungle.
ఈ సైట్ వచ్చేసి హాఫ్ ఎకర్ అండి. హాఫ్ ఎకర్కు ఒక 2 గుంటలు, అంటే 18 గుంటలు. ఈ కొబ్బరి చెట్టు నుంచి ఇటు ఇందులో బోర్ కూడా ఉంది. మనకు 100 ఫీట్ రోడ్డు, ఆ తాటి చెట్లు ఉన్నాయి కదా, ఆ తాటి చెట్లకి అవతలనే వస్తుంది 100 ఫీట్ రోడ్డు. మనకు ఇట్లా తిరిగి రావాలి. ఇక్కడ బీటీ రోడ్, మళ్ళీ ఆ ట్రాన్స్ఫార్మర్ అది ఉంది కదా, ఆ ట్రాన్స్ఫార్మర్ దగ్గర డాంబర్ రోడ్డు. ఆ నుంచి జస్ట్ ఒక 200 మీటర్ల దూరంలోనే మనకు సైట్ ఇది. ఇది ఎంట్రీ. మొత్తం పొలాలు చూడండి, చాలా బాగుంటుంది ఇక్కడ ఆహ్లాదకరంగా. ఇది సైటు. ఈ నుంచి కింది వరకు వస్తుంది. ఇగో ఈ హద్దు నుండి మళ్ళీ అది హద్దు, అట్నే స్ట్రైట్గా కింది వరకు వస్తుంది. మనకు ఆడ కింద చెట్లు ఉన్నాయి కదా, ఆడి వరకు వస్తుంది. మొత్తం పొలమే, మొత్తం పొలమే. ఎర్ర నేల అండి. పైన రిజర్వాయర్ కూడా ఉంటుంది. ఆ 100 ఫీట్ల రోడ్ అవతలనే రిజర్వాయర్. ఇగో ఈ బోర్ వస్తుంది మనకు. ఈ బోర్ వస్తుంది. ఆ పక్కన ఆ కింద కూడా ఇంకో బోర్ ఉంది. ఇది పక్కనది. ఈ కొబ్బరి చెట్టు కూడా ఇలానే వస్తుంది. సైట్ అయితే చాలా బాగుందండి. మంచిగా ఒకటే బాక్స్ లాగా ఫోన్ ఆకారం ఉంటుంది. మనకు రోడ్ డాంబర్ రోడ్ నుంచి జస్ట్ 200 మీటర్ దూరమే. ఇది ఎంట్రన్స్. మనకు ఈ నుంచి స్ట్రేట్ కింద వరకు. ఈ బోర్ వస్తుంది మనకి. ఇది ఈ బోర్ కొంచెం వర్క్ ఉంది, చేసుకోవాలి. ఈ బోర్ కొంచెం వర్క్ ఉంది, చేసుకోవాలి. ఇక చూడు, బోర్ ఫుల్ వస్తాయి ఇక్కడ, ఎందుకంటే మీద రిజర్వాయర్ కదా. ఇట్నే కింది వరకు ఈ మడి, ఈ మడి, కింది మడి, మూడు మళ్ళు లైన్ వస్తాయి. టైటిల్ పరంగా క్లియర్ అండి. మనకు మండల్ టౌన్ నుంచి ఒక 4 కిలోమీటర్లు, జిల్లా హెడ్ క్వార్టర్స్ నుంచి జస్ట్ 15, 14 కిలోమీటర్లు ఏమో వస్తుంది. బాగుందండి సైట్ అయితే చాలా బాగుంది.